కానీ ఐబొమ్మ రవి కూడా ఏం చేసిండు, ఈ యొక్క ఐబొమ్మ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రమోట్ చేసిండు. అదేదో బెట్టింగ్ సమిగా దాని పేర్లు బయటికి చెప్పకూడదు కానీ వాటిని ప్రమోట్ చేసిండు. అందుకు మనోని మీద కేసు వేసిరు, వెంటనే యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు వీళ్ళెందుకు బయట తిరగలుగుతా ఉన్నారు వీళ్ళందరూ? ఇప్పుడు ఈ హీరో కావచ్చు, విజయ్ దేవరకొండ కావచ్చు, రాణా కావచ్చు, ప్రకాష్ రాజ్ కావచ్చు, ఇప్పుడు ఈ నటీమణులు కావచ్చు, సుందరీమణులు కావచ్చు, ఎందుకు బాలకృష్ణ చేయలేదా? ఇప్పుడు బాలకృష్ణ ఎందుకు పిలవట్లేదు చెప్పుండ్రి? ఎందుకు? సింపుల్గా వీళ్ళు ఏమంటారు, బెట్టింగ్ యాప్స్ అని తెలియదు అందుకే ప్రమోట్ చేసినాం అంటారు. ఐబొమ్మ రవి కూడా అదే చెప్తాడు. ఇప్పుడు నాకు బెట్టింగ్ యాప్ అని తెలియదు, వాళ్ళు ఏదో వెబ్సైట్ అన్నారు, నాకు ఓన్లీ వెబ్సైట్, నాకు సినిమా వరకే నాలెడ్జ్ ఉంది, ఈ స్కామ్ మాత్రమే నేను చేసిన, వాళ్ళు చేయమన్నారు పైసలు ఇస్తా అంటే చేసిన అని అమాయకులు లెక్క అంటాడు. నమ్ముతావా అది? అక్కడ నమ్మని నువ్వు ఇక్కడ ఎట్లా నమ్ముతున్నావు? కనీసం నీకు ప్రమోషన్ వస్తుంది, గీ ప్రమోషన్ గిది ప్రమోట్ చేయాలి, గిదాన్ని డబ్బులు ఇస్తామంటే అదేందో తెలియదా వీళ్ళకి? చదువు రాదా? మళ్ళీ ఒక్కరు మైక్ పట్టుకుంటే మొత్తం ఇంగ్లీషే మాట్లాడతారు, ఒక్కరికి తెలుగు రాదు. అంత పాష్ పెరిగిన వాళ్ళు కనీసం వాళ్ళకి ఏ బెట్టింగ్ యాప్ ఏది కాదో తెలియదా?